Hi friends, good morning. మేము ఈరోజు చేపలు పట్టడానికి వెళ్తున్నాము. ముందు వెళ్తుంది చూడండి మా బాబాయ్, ఆయన ఫ్యాన్ కప్పు పట్టుకున్నారు మీదది మెస్ లాంటిది. దాంతో అయితే ఏ చేప ముళ్ళు కట్టుకు వచ్చామని చెప్పేసి అలా పడుతున్నారు. లోపల చూడండి, చాలా బురద, కాలు వరకు దిగిపోయాము మేము. చాలా చేపలు అయితే దొరికితే చూడండి, ఈ బురదలో చాలా చేపలు ఉన్నాయి.
దొరికాయి.
ఇందులో ఇగో ఈ రప్ప. ఏంటది?
కావాలి వల్ల ఇంగులాలే
ఎన్ని వచ్చేది అది?
భయపడే గుమ్ములు దూరం భయం.
అది పొడిసేది అనేసి.
మరే అమ్మాని పొన్ను కాదు.
అది ఏంటి తేలిపోతున్నాయి చూడు.
అవే ఆ ఎండకే తేలిపోతాయి అన్నమాట. చేతితో తీయలేము, దీనికి రావు. గొప్ప బాధ అట్ట. ఈ మధ్యన అయితే ఈ ఒడ్డులంటే వెళ్ళిపోయి గొరసలు, పెద్ద గొరసలు.
ఈరోజు ఎలాగైనా బాటిల్ నింపేయాలి మా ప్రయత్నం.
దానివల్ల తేలిగా.
బాటిల్లో నుంచి రాకూడదు.
ఇదిగో మిట్టపిల్ల ఇది. స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇలా బురదలో దిగితే గుచ్చేస్తే చేపలని, ఇవే గొరసలు అంటారు వీటిని. చూడండి ముళ్ళులు పట్టుకోగానే ఎలా విచ్చుకున్నాయో. అవి గుచ్చుకున్నాయంటే చాలా మంట, రక్తం కూడా వచ్చేస్తాయి చేతులకి. చూడండి ఇది మిట్ట, ఇది కొంచెం ముందు చూపించాను కదా, దానికన్నా కొంచెం పెద్ద మిట్ట ఇది. బురదలో చాలా ఉన్నాయి కానీ ఆ ఎండకు తేలుతున్నాయి. ఇవి మాత్రం చాలా దారుణంగా గుచ్చుకుంటాయి, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈరోజు మాత్రం ఫుల్ ఫన్ అయిపోయిందండి చేపలతో. నా టీ షర్ట్ కూడా ఖరాబ్ అయిపోయింది. ఈరోజు కాస్త ఎండ పర్లేదు కానీ అలా ఎండలో ఉండిపోవడం తలనొప్పి కూడా బాగా వచ్చేసింది. బాటిల్ నిండిపోయింది మొత్తానికి. చూసారు కదా, బేసినీటి పట్టాం, దగ్గర దగ్గర ఒక మూడు కేజీలు ఉంటాయి. ఇవేమో బాతులు తినడానికి వచ్చేస్తున్నాయి. చూడండి ఎలా తింటున్నాయో, గ్యాప్ కూడా ఇవ్వట్లేదు. మొత్తం బాబాయ్ చిన్న చిన్నవన్నీ ఏరేసి వాటికి వేసేస్తున్నాడు. ఇంకోండి చెప్పాను కదా, వీటిని ఇంగిలాలు అంటారు. ఇవే అసలైనవి. గుచ్చుకున్నాయంటే జ్వరం కూడా వచ్చేస్తుంది చాలా దారుణంగా. ఇవి గొరసలు బకెట్లో ఉన్నవి. చూసారు కదా, లైవ్ ఫిష్ మెట్లు ఇవన్నీ క్యాన్తో మొత్తం తెచ్చేసుకున్నాం ఇంటికి.